హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజు వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది మంగళవారం రోజు వీడియో బ్లాగ్ చేశాను. అయితే ఎడిటింగ్ వచ్చేసి మీ డబ్బింగ్ చెప్పి మీ దాకా తీసుకొచ్చేసరికి బుధవారం రోజు అయింది. ఇవాళ అయితే మీతో వీడియో అనేది షేర్ చేసుకుంటున్నానండి. ఇక నేనైతే ఇవాళ పొద్దున్న లేచి దగ్గర నుంచి పనులన్నీ అయిపోయినాయండి. అయిపోయినాక 10 కాడ నుంచి వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే పొద్దున్నే నేను టిఫిన్ చేసిన దగ్గర నుంచి వీడియో షేర్ చేస్తున్నానండి. పొద్దున్నే టిఫిన్ అయితే చేసేసాను, పూజ కూడా అయిపోయింది. ఇవాళ మా ఇంట్లో పూజ అనేది మీతో షేర్ చేసుకోవట్లేదు, పూజ కూడా అయిపోయింది. టిఫిన్ వచ్చేసి పులి బంగారాలు అంటారు కదా, గుంట పునుగులు పులి బంగారాలు అంటారు, అవి అయితే వేసానండి. టిఫిన్ అయితే అయిపోయింది, టిఫిన్ చేసేసాను. టిఫిన్ అయితే చేసేసి, అంటే టిఫిన్ ముందే ఇవన్నీ ఉతికేసుకున్నానండి. ముందు పొద్దున్నే లేచినాక ఇల్లు శుభ్రం చేసేసుకు ఇల్లు అదంతా ఊడ్చేసుకొని, వాకిలు ఊడ్చుకొని, ముగ్గులు వేసేసుకొని, ఇల్లు అది కూడా శుభ్రంగా తుడుచుకొచ్చేసానండి. ఇల్లు తుడుచుకురావటం అదంతా అయిపోయింది. అయిపోయి ఇక బట్టలన్నీ నానబెట్టేసుకున్నాను. పక్క బట్టలన్నీ ఇవన్నీ నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకొని ఇక నేను తానం చేసి వచ్చి పూజ చేసేసుకున్నాను. పూజ చేసినాక తర్వాత ఈ బట్టలన్నీ ఉతికేసుకున్నానండి. ఉతికేసి పక్కకు పెట్టాను. ఈ నీళ్ళు బాగా నీళ్ళు ఉంటాయి కదా, అన్ని నీళ్ళన్నీ పోతాయి అని చెప్పి ఇక అన్నీ పక్కకు పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని నేను టిఫిన్ చేశాను. 10 కాడ నుంచి వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇక నేనైతే ఇక టిఫిన్ చేసినాక ఇక బట్టలన్నీ నీళ్ళన్నీ పోయినాయి. పోయినాక ఇవన్నీ తీసుకొచ్చి పైకి తీసుకొచ్చి అయితే ఆరేస్తున్నానండి. పైన మా డాబా మీద ఆరేస్తున్నాను. నేను ఆరేసేటప్పుడు గాలి చూసారా, బెడ్షీట్లు అయితే పైకి వెళ్ళిపోతున్నాయి. నాకు అందరూ కూడా అందట్లా నాకు భలే నవ్వు వచ్చిందండి. ఇక్కడ నేను ఆరేస్తున్నాను, ఆ గాలికి పైకి వెళ్ళిపోతున్నాయి. మనమేమో హైట్ తక్కువ, దానికి తోడు అయ్యేమో పైకి వెళ్ళిపోతున్నాయి. అయ్యేమో నాకు అందట్లేదు. వీడియోలో చూసి కూడా వీళ్ళందరూ నవ్వుకుంటారో ఏమో అనిపించిందండి నాకైతే. అలా అనిపించింది బెడ్షీట్లు అలా వెళ్ళిపోతుంటే. నేను ఆరేస్తూనే ఉన్నాను, అవి పైకి ఎగిరిపోతున్నాయి. అసలు క్లిప్పులు పెట్టే ఆలస్యం కూడా లేదు, అంత విపరీతంగా తోలుతుందండి గాలి అయితే. మాకు వర్షం పడుతుంది, మరి మీకెళ్ళి ఎట్లా ఉందో తెలియదు కానీ ఇప్పుడు నేను మంగళవారం రోజు వీడియో బ్లాగ్ చేసిన రోజు ఆ రోజు బాగా గాలి తోలిందండి, ఎత్తుగాలి బాగా తోలింది. వాన అయితే ఏం పడలేదు, సాయంత్రం పడింది వాన. బుధవారం రోజు ఇవాళ మటుకు మాకు వాన పడుతుందండి బాగా.
ఇక నేను అవన్నీ ఆరేసి క్లిప్పులు పెట్టేశాను అన్నిటికీ. చెబుతుంటే కూడా నాకు నవ్వు వస్తుందండి. అన్నిటికీ క్లిప్పులు పెట్టేశాను. క్లిప్పులు పెట్టినా కూడా కొద్దిసేపు ఆగి చూశానండి. అసలు ఆ బెడ్షీట్లు అయితే అస్సలు ఆగట్ల, పైకి వెళ్ళిపోతున్నాయి, పైకి వెళ్ళిపోతున్నాయి. సరేలే క్లిప్పులు పెట్టా కదా ఇంకెక్కడికి వెళ్ళిపోతాయి ఇలా అని చెప్పి ఇక కిందకు వచ్చేసాను. కిందకు వచ్చేసి తులసికోట దగ్గర అండి, తులసికోట దగ్గర 4 రోజులు పెట్టి శుభ్రం అయితే చేయలేదు. ఇక తులసికోట దగ్గర లోపల ఆకులు అవన్నీ ఉన్నాయి కదా, ఆ ఆకులు అవన్నీ తీసేసి శుభ్రంగా తులసికోట చుట్టూరు మొత్తం శుభ్రంగా కడిగేస్తున్నాను. కడిగేసి మళ్ళీ తులసమ్మకి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నానండి. అప్పుడు నా మనసు అయితే ప్రశాంతంగా ఉంది. ఆ తులసమ్మని అలా చూసుకుంటే అంత హాయిగా అనిపించింది కూడా. ఆ 4 రోజులు తులసమ్మ జోలికి వెళ్ళలేదు, నేను వెళ్ళలేదు. తులసమ్మ దగ్గర అమ్మాయి వేసిందండి. అమ్మాయి ముగ్గులు వేయటం, అమ్మాయి నీళ్ళు పోయటం అలా చేసింది. ఎలాగైనా నేను చేసినట్టుగా అమ్మాయి చేయాలంటే చేయలేదు కదా. అది కాక స్కూల్కి వెళ్ళే పిల్ల మనం చేసినట్టుగా ముగ్గులు వేయటం అది చేయాలంటే చేయలేదు. ఇక అందుకని అమ్మాయిని కూడా ఇబ్బంది పెట్టలేదండి. తనకు వచ్చినట్టుగా ముగ్గులు వేసుకొని తనకు వచ్చినట్టు శుభ్రం చేసుకొని తులసమ్మ దగ్గర అయితే చక్కగా దీపారాధన చేసింది. నాకు అదే తృప్తి అండి. ముందైతే అసలు ఈ 4 రోజులు దీపారాధన ఉండదేమో ఇంట్లో అనుకున్నాను. అలాంటిది అమ్మాయికి సెలవులు ఇవ్వటం, ఇంటికి రావటం, ఇంట్లో దీపారాధన చేయటం, ముందు దానికే సంతోషపడ్డా నేను. ఇక అమ్మాయి అయితే ఇక వెళ్ళిపోయిందిలేండి. వరలక్ష్మి శుక్రవారం చేసుకోవద్దు కలదని చెప్పా కదా మీ అందరికీ. ఇక అమ్మాయి కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. ఇక అమ్మాయి వెళ్ళిన కాడి నుంచి ఇక నేనైతే దీపారాధన చేసుకుంటున్నాను. ఈ నెల అంతా అండి నేను అమ్మవారికి చేసుకోవటానికి శ్రావణ మాసంలో అమ్మవారికి చేసుకోవటానికి చాలా ఇష్టపడతాను. ఈ నెల రోజులు ప్రత్యేకంగా నేను అమ్మవారికి చేసుకోవడానికి చాలా ఇష్టపడతాను. అలాంటిది మన ఆడవాళ్ళకి తప్పదు కదండి. ఏదో ఒక టైంలో ఒక 5 రోజులు అనేది 4 రోజులు మనకు తప్పదు. ఆ టైంలో మనకి ఇంట్లో ఆడపిల్ల ఉందనుకోండి, అసలు నిజంగా ఆడపిల్లే లచ్చిందేవి అంటారు. అది మటుకు నిజమండి. మన ఆడపిల్ల మన ఇంట్లో ఉంటే మనకు బాగోని రోజులలో కానీ, మనకి ఇలా ఉండ రోజు ఎప్పుడైనా సరే మన పిల్లలు చక్కగా ఇంట్లో దీపారాధన చేయటం కానీ, ఇంట్లో పనులు చేయటం కానీ అన్నీ చక్కగా చేస్తారండి. చేసి వాళ్ళ పని అది వాళ్ళు చేసుకొని ఉంటారు. మగపిల్లలు చేస్తారు, చేయరని కాదు, అలానే కాదండి. కాకుంటే ఆడపిల్లలు అంటే మనం పని ఎమ్మట పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. మగపిల్లలు ఏంటంటే ఈ పని చేసేనా, ఈ పని చేయండి, ఈ పని చేయండి అంటే వాళ్ళు చేస్తారు. అంతేగాని ఆ మా ఆడపిల్లలు అయితే తనకు తానే ఇక ఆ పని ఈ పని అని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా ఈ 4 రోజులు మా అమ్మాయి అయితే చక్కగా ఇంట్లో దీపారాధన చేయటం, గడపలు కడిగి ముగ్గులు వేయటం అవన్నీ చక్కగా చేసిందండి. చాలా బాగా అనిపించింది. మేము ఫస్ట్లోనే అంటే మా అబ్బాయి పుట్టినాక మేము అనుకున్నది ఏంటంటే అండి, మా ఆయన మా మరిది, మా ఆయన వాళ్ళకి ఆడపిల్లలు లేరనమాట. అక్క కానీ చెల్లెలు కానీ లేరు. అలాగా.
మా ఆయనకి ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం అండి. అలాగని నాకు చాలా ఇష్టం. నాకేంటంటే అబ్బాయి అమ్మాయి ఉండాలని నాకు బాగా అనమాట. మా ఆయనకి కూడా ఆడపిల్లలు ఎవరన్నా పిల్లలు చూసినా చాలా సంతోషపడేవాడు. అలా అనుకునేదాన్ని నేను, మాకు కూడా ఆడపిల్లలు ఉంటే, వాళ్ళకి ఆడపిల్లలు లేరు కదా, ఆ సంతోషం అంటే ఆ అనుభూతి అనేది వాళ్ళు పొందుతారు కదా అని నాకు అనిపించేది. అలానే భగవంతుడు మేము కోరుకున్నట్టు ఒక ఆడపిల్లని మగపిల్లడు అయితే ఇచ్చాడండి మాకు. ఇక ఇప్పుడు వచ్చేసి నేను అమ్మాయి అయితే వెళ్ళింది. వెళ్ళినాక ఐదో రోజు అండి. ఐదో రోజున నేను ఇక అవన్నీ పనులన్నీ చేసేసుకుంటున్నాను. ఇక గడప గడిగి ముగ్గులు పెట్టుకోవటం, ఇవన్నీ ఇల్లంతా శుభ్రం చేసేసుకోవటం. ఇంకొక విషయం అండి, మనం ఇలా ఉన్నప్పుడు మనం తలస్నానం చేసి ఇంట్లోకి వస్తాం కదండి. వచ్చినాక ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక కొంచెం ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకుంటే చాలా మంచిది. అది మీకు ఇష్టమైతేనేనండి. అంటే నేను ఇంట్లో ఎలా ఉంటాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నా. ఎందుకు ఇలా బిడియం లేకుండా చెప్పుకుంటున్నామంటే, బిడిమే ఉంది చెప్పండి, ఆడవాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి ఉండేదే. దీని గురించి బిడియం పడాల్సిన అవసరం ఏం లేదు. అవి దీని గురించి ఇంకా అంతకన్నా ఘోరంగా అయితే నేనేం చెప్పట్లేదు కదండి. ఇది నేనైతే ఏం బిడియంగా కూడా ఫీల్ అవ్వను. ఇలాంటప్పుడు ఇంట్లో స్నానం చేసి వచ్చినాక ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక, ఇల్లు శుభ్రం చేసుకున్నాక గడపలకు పసుపు అది రాసుకుంటాం కదండి. ముందే పసుపు నీళ్ళు అనేది కొంచెం పసుపు కలుపుకొని నీళ్ళలో ఇల్లంతా చల్లుకొని గడపల దగ్గర కూడా చల్లుకోండి. చల్లుకొని కొంచెం మెల్ల మీద కూడా చల్లుకుంటే మనకు చాలా మంచిది. అలానే నేను గడపల దగ్గర, ఇంట్లో తులసమ్మ దగ్గర అన్నీ నీళ్ళు పసుపు నీళ్ళు అనేది చల్లేసుకున్నాను. చల్లేసుకొని ఇక నేను గడప దగ్గర ముగ్గులు అయితే వేసుకుంటున్నానండి. గడప చూసారా ఎంత నిండుగా ఉందో, చాలా బాగుంది కదా. అయితే నేను ఎలా ఏం చేస్తానంటే అండి, పెరుగులో పసుపు వేసి కలిపి గడపలకు రాశాను. చాలా బాగుంటుందండి అట్లా రాస్తే. మనం పెయింటింగ్ కనుక గడపకు పెయింటింగ్ అయితే ఎంత పచ్చగా ఉంటుందో అలాగా పసుపులో మనం పెరుగేసి కలిపి పసుపు రాసామంటే అంత పచ్చగా ఉంటుంది. మీకు గడప చూపెడతా చూడండి. అంత అయిపోయినాక ముగ్గులు అవన్నీ వేయటం అన్నీ అయిపోయినాక మీకు గడప చూపెడతా చూడండి. అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే నిజంగా భలే అనిపించిందండి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చినంత ఫీల్ అయ్యాను అనమాట. అంత బాగుంది, అంత కళగా ఉందండి. గడప అంతా అలంకరణ చేసి ముగ్గులేసి పూలు పెట్టినాక అమ్మవారి పాదాలు వేసుకొని పువ్వులు పెట్టినాక చాలా బాగా అనిపించింది నాకైతే, అంత బాగుంది. పెరుగేసి కలిపి అంటే పెరుగులో పసుపు వేసి కలిపి రాసుకొని మనం ఇలా ముగ్గులు వేసుకుంటే చాలా బాగుండిద్దండి. ఇప్పుడు నేను ఈ పాదాలను ఇప్పుడు ముగ్గు వేయటం, పసుపు కుంకుమ వేయటం ఎన్ని చూపెడతా కదా, అది మాత్రమే లోపలనమాట. నేను అంటే అప్పుడప్పుడు కొంచెం చిన్నగా అమ్మవారి పాదాల వరకు వేసేదాన్ని. ఇవాళ అయితే గడప మొత్తం రాశానండి పసుపు. కింద గడప ఎంత పొడుగుంటుందో అంత కింద మొత్తం రాసి బొట్లు పెట్టి ముగ్గేసుకున్నాను. భలే అనిపించిందండి నాకు, చాలా బాగా అనిపించింది.
ఇక అలాగనే వేసుకుందాం ఇక ఎప్పుడు అనిపించింది, అలా చేయాలనిపించి చేశానండి. చాలా బాగా అనిపించింది. ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. మీరు ఎప్పుడైనా పండగల టైం అయినా ఎప్పుడైనా సరే ఇలాగా గడపను పూజించుకునేటప్పుడు పెరుగులో కొంచెం పసుపు వేసి చక్కగా రాసుకోండి. రాసుకున్నారంటే చక్కగా నీట్గా ఉంటుంది, కళగా ఉంటుంది, గడప కూడా నిండుగా కనబడిద్ది, చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారుగా, నేను దగ్గరగా కూడా చూపెడుతున్నా. గడప అంతా అలంకరణ అంతా అయిపోయినాక కూడా మీకు చూపెడుతున్నా చూసారా. నేను ఇలాగ వీడియో తీస్తా ఉన్నానండి. తీస్తా ఉండేసరికి ఆ సీతాకోక చిలుక వచ్చి గడప మీద వాలింది చూసారా, ఎంత బాగుందో, భలే అనిపించింది నాకు. ఆహా, నా కెమెరాగా చిక్కేవనుకున్నాను అనుకొని కదలకుండా అక్కడే నుంచొని వీడియో తీసానండి గడప దగ్గర. భలే అనిపించింది. గడప మీద వాలి రెక్కలతో చూసారా ఎంత బాగుందో. చిన్నదనమాట, చిన్నది సీతాకోకచిలుక కదండి. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చాను. మీ సపోర్ట్ వల్లే ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తూనే ఉంటానండి. వీడియో అయితే చూడండి, చూసి లైక్ అయితే చేయండి.